ఈ వీడియోలో tummy soft syrup అనే మెడిసిన్ గురించి తెలుసుకుందాం. ఈ సిరప్లో ఉండే మెడిసిన్ ఏంటి, దేనికోసం వాడుతారు, ఎలా వాడాలి, దీని వలన కలిగే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, దీనిని కొనడానికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అవసరమా లేదా, ఇటువంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మెడిసిన్ 50 ml బాటిల్లో అందుబాటులో ఉంది. దీనిని టాబ్లెట్స్ ఇండియా అనే ఫార్మా కంపెనీ తయారు చేస్తుంది. దీని MRP ధర 200 రూపాయలు. దీనిని కొనడానికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అవసరం లేదు. ఆన్లైన్లో కూడా దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. ఆ లింక్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంది. ముందుగా ఈ టమ్మీ సాఫ్ట్ సిరప్లో ఉండే మెడిసిన్ గురించి తెలుసుకుందాం. ఈ సిరప్లోని ప్రతి 5 mlలో 25 mg alpha amylase, 10 mg pepsin, 1.5 mg lipase మరియు bacillus coagulans ఉంటాయి. alpha amylase అనే ఎంజైమ్ మనం తీసుకున్న ఆహారంలో ఉండే కార్బోహైడ్రేట్స్ డైజెస్ట్ అవ్వడానికి, పెప్సిన్ అనే ఎంజైమ్ ప్రోటీన్ డైజెస్ట్ అవ్వడానికి, lipase అనే ఎంజైమ్ మనం తీసుకున్న ఆహారంలో ఉండే కొవ్వు పదార్థాలు డైజెస్ట్ అవ్వడానికి ఉపయోగపడతాయి. ఈ సిరప్లో ఉండే bacillus coagulans కడుపులో ఉండే పేగులు ఆరోగ్యంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. ఈ మెడిసిన్ని దేనికోసం వాడతారో తెలుసుకుందాం. కొంతమంది పిల్లలకు తీసుకున్న ఆహారం అరగకపోవడం వలన కడుపు ఉబ్బరం, గ్యాస్, మలబద్ధకం, కడుపు నొప్పి వంటి సమస్యలు వస్తుంటాయి. ఈ మెడిసిన్లో ఉండే alpha amylase, పెప్సిన్, lipase ఇవన్నీ కూడా అరుగుదలని పెంచి గ్యాస్ని తగ్గిస్తాయి. తద్వారా పిల్లలకు కడుపు ఉబ్బరం, కడుపు నొప్పి తగ్గిపోతాయి. ఈ మెడిసిన్ని పిల్లలకు ఉదయం 5 ml మరియు సాయంకాలం 5 ml ఇవ్వచ్చు. పిల్లలు ఆహారం తీసుకున్న తర్వాత ఈ మెడిసిన్ని ఇవ్వాలి. తర్వాత ఈ మెడిసిన్ వలన కలిగే సైడ్ ఎఫెక్ట్స్ గురించి తెలుసుకుందాం. ఈ మెడిసిన్ పడని పిల్లలకు మరియు ఎక్కువ మోతాదులో తీసుకున్న పిల్లలకు చర్మం మీద దద్దుర్లు, దురద వంటివి రావడం, విరేచనాలు అవ్వడం వంటివి జరగవచ్చు. ఇటువంటి లక్షణాలు పిల్లల్లో కనపడినట్లయితే ఈ సిరప్ని వాడటం ఆపేసి డాక్టర్ని సంప్రదించండి. ఇది ఈ tummy soft syrup అనే మెడిసిన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.